రాయలసీమలోనే మొట్టమొదటిగా ప్రపంచ స్థాయి రోబోటిక్ కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు. ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కలిగిన వారికి క్యాష్ లెస్ సౌకర్యం. Vidyasagar hospitals, Rajiv road, Maruti Nagar, Sono Vision దగ్గర, కడప.
రేపటి నుంచి ప్రారంభం కాబోయే Mahanadu కు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈవెంట్ కాబట్టి నాయకులు, ప్రజాప్రతినిధులందరూ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దాదాపు Mahanadu ప్రాంగణం చుట్టూ పది కిలోమీటర్ల మేర ఈ ఫ్లెక్సీలు వెలిశాయి. అయితే వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. రాత్రి కడపలో ఒక మోస్తారు వర్షం పడింది. ఉదయం నుంచి కూడా ఆ మబ్బు వాతావరణం ఉంది. అలాగే గాలులు వీస్తూ ఉండడంతో కడుతున్నటువంటి ఫ్లెక్సీలకు ఇబ్బంది కలుగుతూ ఉంది. అవన్నీ కూడా ఈ విధంగా పడిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఇదే దారిలో బైక్ పైన వస్తున్నటువంటి విధుల కోసం వస్తున్న ఇద్దరు విఆర్ఓల పైన ఇది ఉన్న పలంగా పడిపోవడంతో వాళ్లకు స్వల్ప గాయాలయ్యాయి, ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏ ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి
బద్వేలు నుంచి, బద్వేలు అట్లూరి అమ్మ అమ్మ అట్లూరి ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చినాం.
డ్యూటీ చేశారు మీకు?
మాకు డ్యూటీ వేసినారు ఇక్కడ.
ఏం డ్యూటీ చేశారు ఇక్కడ? ఓకే,
హలో,
వీరంతా కూడా బద్వేలు అట్లూరు మండలానికి చెందినటువంటి విఆర్ఓలు. వీళ్ళను ఇక్కడ సీఎం ప్రోగ్రామ్ కు సంబంధించి డ్యూటీ చేశారు. ఆ డ్యూటీలో భాగంగా విధి విధి నిర్వహణ కోసం వాళ్ళు ఉదయం బైక్ పైన వస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఇప్పుడు ఎలా ఉంది నీకు? ఏం జరిగింది?
నాకు ఇక్కడ దెబ్బ తగిలింది వెనక దెబ్బ తగిలింది, ఆయన దెబ్బ తగిలింది.
ఎట్లా జరిగింది ఇది?
ఇది అది పడింది, కటౌట్ పడింది.
కటౌట్ పడ్డంతో గాయాలయ్యాయని చెప్తున్నారు. పోలీసులు హుటాహుటిన వాళ్ళను ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మనతో పాటు చాలా మంది పోలీసులు ఉన్నారు. పోలీసులు ప్రత్యేకంగా వెహికల్ తెచ్చి ఇమీడియట్ గా వాళ్ళను ఆసుపత్రికి చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడికి వస్తున్నటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ sumantv ఒకటే చెప్తుంది, మరింత అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు కాబట్టి అవి తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు ఆ మారిన వాతావరణం నేపథ్యంలో ఎక్కువ గాలులు వీస్తే మాత్రం అవన్నీ కూడా ఎక్కడికక్కడ పడిపోయే ప్రమాదం ఉంది. గాలులు వీచే సమయంలో చుట్టూ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. ఎక్కడైనా పెద్ద పెద్ద ఫ్లెక్సీలకు దగ్గరలో లేకుండా వీలైనంత దూరంగా ఉండాలని సూచిస్తుంది.